విజయనగరంలోని ద్వారపూడిలో అయితే ఆదివారం సాయంత్రం పెను విషాదం చోటు చేసుకుంది. ఒక నిలిపి ఉంచిన కారులో ఎక్కిన నలుగురు పిల్లలు కారు లాక్ పడడంతో మృతి చెందారు. ఇది విజయనగరంలో పెను విషాదమైన వార్త అని చెప్పొచ్చు. ముఖ్యంగా వేసవిలో పిల్లలు ఆడుకునే సమయంలో ఎటు వెళ్తున్నారు, ఏంటి అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దగ్గరలో ఏమైనా కార్లు కానీ లేకపోతే ఇతర వాహనాలు అంటే లాక్ పడితే చాలా ప్రమాదమయ్యే అంశంలో ఖచ్చితంగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. నలుగురు పిల్లలు కూడా 9, 8, 6, 5 సంవత్సరాల ఏజ్ గల పిల్లలు అనుకోకుండా కారులోకి వెళ్ళడం, అనుకోకుండా లాక్ పడడంతో మళ్ళీ లోపలకు రాలేక ఇంట్లోని వారు సరైన సమయంలో చూసుకోలేక నలుగురు కూడా మృతి చెందినట్లయితే తెలిసింది. ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో వేసవి సెలవులు ఉన్న సమయంలో తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు న్యూస్ను వీడియోల రూపంలో మీకు అందిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.